Hi hello, welcome to our channel PH Megha Vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో ఓవెన్ లేకుండా పిజ్జా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలామంది ఇళ్ళలో ఓవెన్ అనేది ఉండదు, కానీ వితౌట్ ఓవెన్ పిజ్జా చేసుకోవాలని ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికి మనం ఇలా గోధుమ పిండిని తీసుకుందాం. మైదా కూడా తీసుకోవచ్చు, కానీ హెల్త్కి అంత మంచిది కాదని ఇలా గోధుమ పిండితోనే తయారు చేసుకుంటే హెల్త్కి మంచిది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక 3 కప్పులు గోధుమ పిండి తీసుకొని బాగా మెత్తగా ఇలా ముద్దగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ముద్దగా చేసుకున్న దాన్ని ఒక క్లాత్ తీసుకొని కప్పి పెట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ వెజిటబుల్స్ అన్నిటితో పాటు కొంచెం స్వీట్ కార్న్ కూడా తీసుకోవాలి. ఆ తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను, కానీ దీని బదులు క్యాప్సికమ్ కూడా తీసుకోవచ్చు. క్యాప్సికమ్ తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇలా ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా వచ్చేలా పరుచుకొని మనం అలా స్లైసెస్గా చేసుకున్న వాటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా లైట్గా వేయించుకోవాలి. వీటన్నిటిని కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ డీప్ ఫ్రై లాగా వేయించద్దు. ఇలా నేను చూపించిన ఆర్డర్లో ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. చివరగా పచ్చిమిర్చి are capsicum వేసుకోండి. ఇలా వేగిన వాటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగే స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్లాత్ కప్పి పెట్టినటువంటి ముద్ద మెత్తగా అయిందో లేదో చూసుకోవాలి. ఇంట్లో chilli sauce and tomato sauce అవైలబుల్లో ఉన్నాయి. ఇది మీకు ఆప్షనల్. చీజ్ అనేది మ్యాండేటరీ. ఆ తర్వాత ఆ చపాతీ పిండి ముద్దని తీసుకొని కింద ఆయిల్ అప్లై చేసి ఇలా నేను చూపించే విధంగా రెండు చేతులతో ఒక రౌండ్ షేప్ వచ్చేంతలా చేసుకోవాలి. మనం పిండిని బాగా మెత్తగా పిసుక్కోవాలి. ఇలా అనేటప్పుడు పిండి అనేది ఎక్కడా విరగకుండా చూసుకోవాలి. సో ఇలా విరగకుండా ఉండాలంటే పిండి పిసికేటప్పుడే చాలా మెత్తగా పిసుక్కోవాలి. ఇలా మన రెండు చేతులతోటి ఇలా మెత్తగా ఒక షేప్ వచ్చేంత వరకు అనుకుంటూ ఉండాలి. మనం ఒక అనుకున్న ఒక షేప్ వచ్చిన తర్వాత మనం ఏదైతే ప్యాన్ మీద వేస్తామో దాని షేప్ ఇలా పెట్టి ఒక సర్కిల్ లాగా వచ్చేలా ఆ ప్యాన్ని పెట్టి ప్రెస్ చేయాలి. సో ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక రింగ్ లాంటిది అయితే వస్తుంది. దాన్ని మనం ఇలా కత్తితో కానీ లేదా ఒక స్పూన్ తీసుకొని సపరేట్ చేసుకొని అలా చూసుకోవాలి. తర్వాత ఇలా ఎక్స్ట్రా వచ్చిన దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా ఖచ్చితంగా వచ్చేలా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా ఆ తర్వాత ఇలా వచ్చిన దాన్ని మనం పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద బటర్ కానీ నెయ్యి కానీ పూసుకొని ఇలా ప్యాన్ అంతా వచ్చేలా స్ప్రెడ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా చేయడానికి ట్రై చేయండి.
ఆ తర్వాత మనం ముందుగా రౌండ్ షేప్లో చేసి పెట్టుకున్న దాన్ని ఈ ప్యాన్ మీద ఇలా నేను చూపించే విధంగా చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఈ విరిగిపోకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా పెట్టిన దాన్ని ఇలా నేను చూపించే విధంగా స్పూన్తో కానీ లేదా షార్ప్ నైఫ్తో కానీ ఇలా హోల్స్ పెట్టుకునేలా ప్రయత్నం చేయండి. ఎందుకంటే టాప్ టు బాటమ్ కాలేలా చేస్తుంది. మన దగ్గర ఓవెన్ ఉండదు కాబట్టి ఇలా చేయాలి. ఆ తర్వాత నేను ముందు చూపించిన విధంగా సాస్లు ఇలా ఒకదాని తర్వాత ఒకటి అప్లై చేసుకోండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే టమాటా సాస్ కొంచెం ఎక్కువ పూసుకొని చిల్లీ సాస్ తగ్గించుకోండి. ఆ తర్వాత మనం ముందుగా లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి లైట్గా పిజ్జా మీద గార్నిష్ చేయండి. ఆ తర్వాత స్వీట్ కార్న్ ఇలా చల్లండి. ఎక్కువ చల్లుకోవద్దు, మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే చల్లుకోండి, లేదంటే తక్కువే వేసుకోండి. తర్వాత చీజ్ని ఇలా మొత్తం పిజ్జా అంతా వచ్చేలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోండి. కొంచెం ఎక్కువ చీజ్ వేసుకుంటే మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది అంతా మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే ఉంచి చేయడానికి ప్రయత్నం చేయండి. కాసేపు అలా మూత పెట్టుకున్న తర్వాత కాసేపటి తర్వాత తీస్తే పిజ్జా ఇలా చీజ్ అంతా స్ప్రెడ్ అయ్యి కనిపిస్తుంది. సో అప్పుడు మనకి పిజ్జా రెడీ అయిపోయిందని అనుకోవచ్చు. ఫైనల్గా పిజ్జా ఇలా కనిపిస్తుంది చూడ్డానికి. చూడండి ఈ పిజ్జా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం ఎన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే పిజ్జా అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. తర్వాత దాన్ని మెల్లగా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక పీస్ కట్ చేసుకొని తింటే ఆ టేస్టే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.